Ivan Arya, Ivan Arya, Ivan Arya.
పల్లేరుగాయల్ల పక్కలు వసి పండుమని మీ అమ్మ పల్లె తిరిగొచ్చు.
లండన్ బాబు, లండన్.
చీరలు ఎందుకు పెడుతున్నావే?
మనోడి పార్టీ అని అడుగుతున్నారు.
అందరు మనోడు పార్టీ అడుగుతున్నారు.
ఏం లేదా, ఏం లేదా అంటారు. గుర్తుంటది కదా.
శారీ పెట్టినాడు.
కట్టుకున్నప్పుడల్లా ఇట్లా పెట్టిన
థమ్స్ అప్ స్ప్రైట్ పోతే అప్పుడప్పుడు అయిపోద్దని చీరలు.
అట్లా ఇక స్ప్రైట్ పోసినా ఇది పోసినా అప్పుడే పోతుంది. ఎప్పుడు కట్టుకున్నా వాళ్ళ బిడ్డ మనవానికి వాళ్ళ బిడ్డ కొడుకు పార్టీ ఇచ్చిండు
బాగుంది శారీ. కట్టుకున్నప్పుడల్లా అనుకుంటారు అలా మనవడి చీర అది.
అట్లా అది మనవాడి చీర అనుకుంటారు. అది కొంతమంది ఇది చూసినా మళ్ళీ ఇక్కడ తమాషా.
మంచిగా ఉంది శారీ, చూపించదు.
అమ్మ ఒకవేళ బ్లాక్ వద్దంటే వేరే కలర్ ఇస్తా. చాలా బాగుంది.
బాగుంది, అది కూడా బాగుంది. డైలీ వేర్
అది చాలా వాళ్ళు ఉన్నాయి. ఇంకా చీరగా తీయలే అవి.
మంచిగా ఉన్నాయి అవన్నీ.
ఒక అర్ధగంటకి
ప్యాకింగ్ ఇప్పుడు ప్యాక్ చేసి ఇట్లా రాసి పెడుతున్నాం, పద్మ అంటిది, స్వప్నక్కది అట్లా.
తీయలేము.
సో ముందు రోజు నైటే ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాం, మళ్ళీ రేపు ఇబ్బంది కాకుండా.
మళ్ళీ పొద్దున చాలా మంది వస్తారు కదా.
ప్యాక్ చేసి పేర్లు రాసి పెడతాం. 2 month old లెక్క చేస్తున్నావు నువ్వు, అటు తిరిగి అంటున్నావు పెద్ద మనిషి. పొట్టమ్మ రేపు నీకు 2 అయిపోయి 3 పడతాయా? మంచిగా ఆడుకుంటుండు పాలు తాగి. మమ్మీని వీడియో ఎడిట్ చేసుకోమని చెప్పి.
ఆరుకి 21st day యూకేలో నేను హర్ష మేమిద్దరమే సెలబ్రేట్ చేసినాము. మాకు అప్పుడే అనిపించింది అనమాట, సో ఇద్దరి మధ్యలోనే జరిగింది, ఇండియాకి వెళ్ళగానే ఖచ్చితంగా అందరి ముందు మళ్ళీ సెలబ్రేట్ చేయాలి అని చెప్పి. హర్ష జస్ట్ 1 వీక్ లీవ్ మీదనే ఇండియాకి వచ్చిండు మమ్మల్ని దింపేసి వెళ్ళడానికి. సో హర్ష వెళ్ళే లోపు చేయాలి అని చెప్పి ఆరుకు 3 పడగానే ఈవెంట్ పెట్టుకున్నాము.
చేయలేదురా.
చేను దాచుకున్నామని చూస్తాడు.
అగో చూస్తాండు చూస్తాండు, ఊరగంట చూస్తాండు,
మామ చూస్తాడు. చేయనే చేయనే
ఊరగంట చూస్తాండు.
ఇగో బిల్లు కట్టాడా? బిల్లు కట్టేసిపో.
ఆ జేబులో చైన్ పెట్టుకోవాలి. అటు బిల్లు ఇటు చైన్.
రేపు మీ మామ పెళ్ళికి కూడా అదే పోయే బిడ్డ.
అంతే, అదే పని చేయాలి.
బిల్లు ఆ చైన్ అయ్యి నువ్వు బిల్లు కట్టుకో అని చెప్పు.
ఉయ్యాలా ఇంతలా?
బిల్ల కరెక్ట్ ఉందా లేదా చెప్పు నాన్న, బిల్ల పైకి ఉందా లేదా చూడు.
బిల్ల బిల్ల
ముందే ఉందమ్మా ఇది.
తిప్పడం రాదు, నువ్వు డైరెక్ట్ ఇటే.
ఇది కెమెరా
కాలు మొక్కవా ఫస్ట్?
కాలు మొక్కుతావా?
చేయనొద్దా?
ఇప్పుడు నీకు చేయొద్దని చెప్పిండా?
పేరు పిలిచి ఇక 3 సార్లు ఊపుంది.
ఓహో,
అచ్చుకో అచ్చుకో అచ్చుకో.
మూడు సార్లు చెవుల బిల్లు, చెవుల బిల్లు చెవుల.
ఇంక సైలెంట్.
గట్టిగా పిలుద్దాం.
నువ్వు
నువ్వు
నువ్వు విలు.
Ivan Arya, Ivan Arya, Ivan Arya.
అయ్యో ఆర్య.
మెల్లగా.
డబ్బున బిడ్డలు అంటాను, డబ్బున బిడ్డలు అంటాను.
ఆర్య ఇది పిలుస్తాడు.
అయ్యో.
సూపర్ పేరు.
అక్క పిలు.
పిలు పిలు.
లడ్డు లడ్డు అంటది, లడ్డు అంటది.
ఏం పేరు పెట్టుకుంటారు?
ఆర్య.
ఆర్య.
ఆర్యవా?
ఆర్యాను.
లడ్డు అని పిలుస్తుంది, లడ్డు లడ్డు పెట్టుకునేది పైన మన.
పేర్లు వచ్చాయా?
తాతను పిలు.
లండన్ బాబు, లండన్ బాబు.
కరెక్టే, లండన్ బాబే, లండన్ బాబే.
ఆర్యా.
ఆర్య.
ఐవన్ ఆర్య.
ఆర్యా.
ఆర్య అమ్మ చూద్దాం.
ఇది ఇది.
నోట్లో ఏళ్ళు వేసుకుంటాడు.
పద్మ.
హలో చిక్కులు తండ్రి, చిక్కులు నిద్రొస్తానా? నిద్రొస్తుందా తండ్రి? చిక్కులమ్మ, చిక్కులు, చిక్కులు తండ్రులు, నిద్ర వస్తుందా?
Aaru ఎప్పుడు ట్రబుల్ ఇయ్యడు. యాక్చువల్గా ఫంక్షన్ జరిగేటప్పుడు బాగా ఏడుస్తాడేమో అందరిని చూసి అని చెప్పి ఈవెంట్ చిన్నగా పెట్టుకున్నాం అనమాట. ఫంక్షన్ హాల్లో చేయకుండా ఇంట్లోనే చిన్నగా చేసుకుంటున్నాము. కాకపోతే వాడు మంచిగా పడుకున్నాడు. ఈవెన్ మేము యూకే టు హైదరాబాద్ వచ్చేటప్పుడు కూడా ఫ్లైట్ జర్నీ మొత్తం చాలా కోఆపరేట్ చేసిండు, అస్సలు ట్రబుల్ చేయలేదన్నమాట. ఈవెన్ ఈ ఫంక్షన్ అయ్యేంతసేపు కూడా మొత్తం పడుకొనే ఉన్నాడు, అసలు ఇబ్బంది పెట్టలేదు. మేము మంచిగా ఫంక్షన్ కంప్లీట్గా అందరినీ పలకరిస్తూ మంచిగా ఎంజాయ్ చేసినాము.
నందన జో పరమానందన జో జో నందన జో పరమానందన రాజ పరమానంద రాజ గోవింద జో జో.
జో జో.
పడతారా?
నువ్వే వాడక మొత్తం.
జోగలకు జో పండ్లు నీ కరటి పండ్లు, జోగలకు జో పండ్లు నీ కరటి పండ్లు, నినిగన్న తల్లికి నుండనేవు రెండు జో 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 నందన జో పరమానందన జో జో నందన జో నందన రాజ పరమానంద రాజ గోవింద జో జో. అట్లట్ల పోయేటి వాన తెప్పళ్ళు, అట్లట్ల పోయేటి వాన తెప్పళ్ళు, అయ్యి మా లండను పూల తొట్టెల్లో జో జో. ఉగ్గు ఏ గిన్నెల్ల ఉగ్గార పోసి, ఉగ్గు ఏ గిన్నెల్ల ఉగ్గార పోసి, ఉగ్గువని తాగువని లేపుదురు నిన్ను లండన్ బాబో జో.
లండన్ బాబు రారా, ఇటు రారా.
బాగానా?
బొట్టు పెట్టుకోలే, పడుకోలే, ఊరుతాను.
బొట్టు పెట్టలే. పోసి పాలాయి గిన్నెల్ల పాలార పోసి పలుదాగా లేపుదురు నిన్ను లండన్ బాబో జో జో.
పేరు పెట్టు ఒక్కసారి, ఒక్కసారి పేరు పెట్టక్క.
జో జో నందన జో నందన నందన జో జో నందన జో పరమానందన రాజ పరమానంద రాజ గోవింద జో జో. ఉగ్గుయే గిన్నెల్ల ఉగ్గార పోసి, ఉగ్గుయే గిన్నెల్ల ఉగ్గార పోసి, ఉగ్గుదా పేరేం కదా ఉగ్గుదాగలే కుదురు హారియ నిన్నో జో జో.
ఆర్య. ఆర్య. ఇంకా కొన్ని రోజులు పోతే పేరు యాదికి వస్తుంది.
ఊడుగు చెట్లకు ఊడుగు చెట్లకు ఉయ్యాల గట్టి, ఊడుగు చెట్లకు ఉయ్యాల గట్టి, ఊగుమని మీ అమ్మ ఊరు తిరిగొచ్చో జో జో.
ఇది కరెక్ట్, ఈ మాట
జో జో నందన జో పరమానందన జో జో నందన జో పరమానందన రాజ పరమానంద రాజ గోవింద జో జో. పల్లేరుగాయల్ల పక్కలు వరిసి, పల్లేరుగాయల్ల పక్కలు వరిసి, పండుమని మీ అమ్మ పల్లెదిరిగొచ్చో జో జో. జో జో నందన జో పరమానందన జో జో నందన జో పరమానందన రాజ పరమానంద రాజ గోవింద జో జో. వాసాల పొంటిది మీసాల ఎలుక, వాసాల పొంటిది మీసాల ఎలుక, పాప చేతుల కిరిక పారయ్య ఎలుక జో జో.
మంచిగా పాడినావు అక్క, సూపర్గా పాడినావు.
ఇంతసేపు పాట పాడింది మా పెద్దత్తమ్మ, మా మమ్మీ వాళ్ళ పెద్దన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట. ఇట్లాంటివన్నీ మనకు ట్రెజర్స్ అనమాట. మన జనరేషన్ అయితే ఇంకా నెక్స్ట్ యూట్యూబ్లో పెట్టి చేయాల్సినవి, అసలు మనం చేస్తామో లేదో ఇట్లా కూడా తెలియదు. మనకి ఫంక్షన్స్ అంటే మెయిన్గా ఫుడ్ కుక్ చేయడం, అందరికీ ఫీడ్ చేయడం వరకే తెలుసు. అందుకని ఇట్లాంటి ట్రెడిషన్స్ మిస్ అవ్వద్దు. ఆరు ఖచ్చితంగా ఇవన్నీ మేము చేయాలి అని చెప్పి ప్రతి ఫంక్షన్ చేస్తున్నాము. మేమైనా అంతకుముందు రెక్లెస్గా ఉండేవాళ్ళం, కానీ కొన్ని పండగలు చేసుకోవాలన్నా లేట్గా లేవడం అట్లా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతిదీ వాడి విషయంలో పర్టికులర్గా ఉంటున్నాము. మన కల్చర్, మన ట్రెడిషన్ అన్నీ అలవాటు చేయాలని చూస్తున్నాము. అయితే ఉయ్యాలలు వేసేటప్పుడు అమ్మమ్మ పట్టు చీరలు వేయాలంట. సో మా మమ్మీ పట్టు చీర వేసి దాంట్లో పడుకోబెట్టినాము. తర్వాత ఉయ్యాలలు వేసి అందరి పేరుతో పిలిచి తర్వాత ఇట్లా కూర్చోబెట్టి బట్టలు పెట్టిరనమాట అందరూ. అండ్ అందరూ నా ఒళ్ళో వెల్లుల్లి అండ్ వాము వేస్తున్నారు. వెల్లుల్లి అండ్ వాము రెండు మిల్క్ ప్రొడక్షన్కి బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఫంక్షన్ మా ఇంట్లోనే పెట్టుకున్నాం అనమాట. పైన బిల్డింగ్ మీద భోజనాలు ఏర్పాటు చేసినాము.
బాలంతా బావికి పోవాలి.
వాళ్ళంతా బాయికి పోయి
బావి పోయి నీళ్ళు తోడుకురావాలి. ఇంకా ఎప్పుడు ఎడిపోయినా ఏం కాదు.
ఫస్ట్ బావి అక్కడ పెట్టేయాల మరి, వాటితో వెళ్ళకూడదు.
పెట్టు. లే.
ముగ్గేయండి.
ఏది ముగ్గులేదు?
అక్కడ పెట్టే దగ్గర పసుపు ముగ్గన్న వేసి ఆ బిందె పెట్టి.
అయితే ఫస్ట్ బాలింత బావికి పోవాలని చెప్పేసి చేస్తారట ట్రెడిషన్. 21st day వరకు మదర్కి ఏం పనులు చెప్పరనమాట. సో ఆ రోజే బావికి తీసుకుపోయి బావిలో నీళ్ళు చేపిచ్చి ఇంట్లో ఊడిపిచ్చి చిన్న చిన్న పనులు చేపిస్తారట. సో ఆ రోజు నుండి ఇంట్లో పనులు చేయొచ్చు అన్నట్టు ఇండికేషన్ అనమాట. పాతకాలంలో బాలింతని ఇట్లా పొద్దున్నే తెల్లారి గట్ల బావిలో నీళ్ళు చేదడానికి తీసుకుపోయేటోళ్ళంట. ఇట్లా 21st day అప్పుడు ఎవరు చూడకుండా ఉండడానికో ఏమో ఇట్లా కొంగు మీదేసి తీసుకుపోయేటోళ్ళంట. సో అందుకని మా పెద్దమ్మ నన్ను ఇట్లా రెడీ చేస్తుంది పిన్నులు పెట్టి మొత్తం. అండ్ ఇప్పుడు సిటీలో బావిలు ఎక్కడున్నాయి, అసలు ఎక్కడా లేవు. అందుకోసమని మా వాళ్ళు చిన్న అరేంజ్మెంట్ చేసిర్రు. ఎట్లా చేసిరో చూడండి బావి అరేంజ్మెంట్. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఆర్ లేకపోతే పిల్లల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి ఇట్లా వీపు మీద ఇట్లా కొట్టాలంట.
చాలు ఇట్లా ఇట్లా అట్లా అట్లా మీరు వంగండి.
ఇగో ఇట్లా. తడపని తడుపు.
తడపాలా? రెండు తడపాల.
ఏళ్ళు తడుపు రెండు.
ఏట బాలింత ఏట సూలింత మడగొట్టు. ఏట సూలింత ఏట బాలింత ఏట సూలింత. అట్లా 3 సార్లు కొట్టాలి.
కొట్టింది.
మళ్ళా 3 సార్లు ముంచాలి. ఏట బాలింత ఏట సూలింత. పర్వాలేదు, తనకు మాత్రం అది. మంచిగా అందుకో. నువ్వు కూడా ఇట్లా దండం పెట్టుకో, దేవుడి దండం పెట్టుకో, అది గంగాదేవి దండం పెట్టుకో, మంచిగా మొక్కుకో.
మంచిగా కోరుకో. మళ్ళా మళ్ళా సంవత్సరానికి మళ్ళా కొడుకుని
నీ పేరంటానికి మేమందరం రావాల.
జాగ్రత్త జాగ్రత్త, బకెట్ నిండా దించు.
అదే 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 బరువు ఎక్కువైపోతుంది, బరువు ఎక్కువైపోతుంది.
ఏం కాదు ఉంటుంది.
గట్టి పట్టుకోరు.
అది తెగదు తెగదు.
జస్ట్ పైకి రానిచ్చి పట్టుకో. మళ్ళీ పడు, అందుకో అందుకో అందుకో. ఏదన్నా పట్టండి అమ్మ, పోయండి. మళ్ళీ అవి పట్టుకుని పోవాలా, దేవుడి దగ్గర పెట్టుకోవాలి. అది అది నిండాలి.
అది నిండాలి ఇప్పుడు అది. అరే చిన్నదైతే అయిపోదు, పెద్దదానికంటే చిన్నదైతే అయిపోదు. తీరా అయింది అది.
చిన్నది తీసు అట్లా.
కుడి చేతను పోయి.
అది
ఇదే మా వాళ్ళు అరేంజ్ చేసిన బావి, చేతాడు అండ్ బకెట్ అనమాట. గ్లాస్కే దారం కట్టి అది బావిలాగా పెట్టి ఇంకో బకెట్లో నింపినట్టు చెంబులో నింపి అది తీసుకుపోయి దేవుడి దగ్గర పెట్టినాం అనమాట. దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకున్నాం మళ్ళీ.
దండం పెట్టుకో.
తర్వాత ఇంట్లో బియ్యంలో, పప్పులల్లో, అన్నిట్లల్లో చేయి పెట్టించిరనమాట. సో ఏంటంటే ఇంకా అంతవరకు బాలింతకి పనులు చెప్పకపోయేదంట పాతకాలంలో 21st day వరకు. ఇంకా అప్పటి నుంచి అన్ని పనులు చేయొచ్చు, వంట చేయొచ్చు అన్నట్టు ఇల్లు కూడా ఉడిపించారు అనమాట చిన్నగా. సో నాకు ఇది మస్తు అనిపించింది ట్రెడిషను, ఇది తెలుసుకోవడం బాగా అనిపించింది. క్రెడల్ సెరమనీ అంటే జస్ట్ ఉయ్యాలలేసి భోజనాలు తినేసి వచ్చేంత వరకు పైన పైన చూస్తాం కదా, ఇవన్నీ ఇంత డీటెయిల్డ్గా చేపియడము, ఇంత డీటెయిల్డ్గా తెలుసుకోవడం మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత మమ్మీ అందరి కోసం తీసుకొచ్చిన శారీస్ అందరికీ ఒళ్ళో పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకున్నా అందరి దగ్గర.
మళ్ళీ నెక్స్ట్ కోడలు.
మీ సరదా తీరుద్ది, మీ సరదాగానే ఆమె పడద్దా?
అదే కదా.
అది.
ఆరోగ్యంగా మంచిగా ఉండాలని, అది వేరే కాదు.
సో అదండి Aaru cradle ceremony అట్లా జరిగింది ఇండియాలో. మీకు ఎట్లా అనిపించింది ఈ వ్లాగ్ కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. Aaru వల్ల నాకు వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుంది. నాకు కంప్లీట్గా న్యూ ఫేస్ కదా, ఇంకా వీడియోస్ ఎడిట్ చేయడము, వాడిని చూసుకోవడము, రెండు మేనేజ్ చేసుకోవడం ఇంకా అలవాటు కాలేదు. సో కొంచెం డీలే అవుతున్నాయి. ఫుల్ లెంత్ వ్లాగ్స్ ఎడిట్ చేయడానికి ఖచ్చితంగా 6 to 7 hours time పట్టిద్ది. బట్ డైలీ షార్ట్స్ ఎడిట్ చేయడానికి తక్కువ టైమే పట్టుద్ది. ఒకవేళ డైలీ షార్ట్స్ పెట్టండి అని అంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా పెడతాను. So that's all for our today's video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.